గురించి, ఆరోగ్యం గురించి దాచుకున్న డబ్బులు కూడా తీసుకొని ఈ రోజుకి ఇవ్వకపోతే ఉద్యోగస్తులు బాధపడుతుంటే ఒక్కొక్క అన్నీ చేశామని చెప్పడం లేదు.
ఎస్,
మేము ఇచ్చిన హామీలన్నీ ఈ రోజుకి ఈ రోజే అమలు చేశామని చెప్పడం లేదు. రాష్ట్రం ఇబ్బందుల్లో ఉంది. నేను అడుగుతున్నాను, మాట్లాడితే డైరెక్ట్ బెనిఫిట్ స్కీమ్ కింద మూడు లక్షల యాభై వేలు కోట్లు మేము అకౌంట్లో వేసామని అందరూ మాట్లాడుతున్నారు, అందరూ మాట్లాడుతున్నారు. నేను అడుగుతున్నాను, ఎవరు వస్తారో రమ్మనండి. ఇప్పుడు ఆరు లక్షల కోట్లు అప్పు అంటున్నారు. తాటికాయంత అక్షరాలతో మీకు ఒకవేళ అర్థం కాకపోతే బ్లాక్ బోర్డు ఒకటి తెచ్చి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో మీరు ఎక్కడెక్కడ ఎంత అప్పులు వాడారో అన్నీ మేము పెడతాం. పది లక్షల నలభై వేల కోట్లు అప్పు వాడారు. మూడున్నర లక్షల కోట్లు డైరెక్ట్ బెనిఫిట్ స్కీమ్ కింద ఇచ్చారు.
దయచేసి
మిగతా డబ్బేది ఎక్కడికి వెళ్ళింది?
మంత్రి గారు దయచేసి ఆలోచన చేయాల్సింది ఇక్కడ డిస్కషన్ కాదండి, బడ్జెట్ ప్రసంగం ఇది, బడ్జెట్ గురించి మాట్లాడాలి.
ఒక ప్రాజెక్ట్ కట్టారా? ఒక రోడ్డు వేశారా? ఒక పరిశ్రమ తెచ్చారా? ఏం చేశారు మిగతా డబ్బు?
ఎస్ ఎస్ బడ్జెట్ గురించి మాట్లాడండి, సమయాభావం ఆలోచన చేయండి.
ఇవి కాకుండా ఇవి కాకుండా ప్రకృతి ఇచ్చిన సంపద, ప్రకృతి ఇచ్చిన సంపద అధ్యక్ష, ఇసుక మొత్తం సింగిల్ హ్యాండ్, మద్యం సింగిల్ హ్యాండ్, ఈరోజు మైన్స్ సింగిల్ హ్యాండ్ మీద.
ఎస్, దయచేసి బడ్జెట్ గురించి మాట్లాడండి అధ్యక్ష.
ఇటు ప్రజల దగ్గర వచ్చిన రాబడి పోయింది, ప్రకృతి ఇచ్చినటువంటి సంపద మొత్తం దోచేసి ఈ రాష్ట్రాన్ని ఫైనాన్షియల్ గా అధోగతి చేస్తే ఎనిమిది మాసాల్లో గర్వపడుతున్నాను.
మంత్రి గారు ఎస్
నేను కూడా ఆరు సార్లు ఎమ్మెల్యేగా హామీలు ఇచ్చాం, అధికారంలోకి వచ్చాం.
బడ్జెట్ గురించి మంత్రి గారు
పరిస్థితి చూస్తే దారుణంగా ఉంది. మనం చేయగలం, హామీలు నెరవేర్చగలమా అని భయపడ్డాం అధ్యక్ష.
మంత్రి గారు మీరు మీరు ప్రభుత్వంలో ఉన్నారు, ప్రభుత్వం సహకరించవలసిన అవసరం ఉంది.
ఈ దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి.
దయచేసి మీరు అర్థం చేసుకోండి. దయచేసి ఈ బడ్జెట్ సమయాన్ని మళ్ళీ మీరు రాజకీయ ప్రసంగంలోకి చేయడం తప్పది.
ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఈ దేశంలో ఎక్కడైనా ఇచ్చారా?
నో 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 చెప్పకూడదు అది.
ఏ రాష్ట్రంలోనే ఇచ్చారా?
దయచేసి దయచేసి సహకరించమని మనవి చేస్తా ఉన్నాను, సహకరించమని మనవి చేస్తున్నాను.
హైయెస్ట్ పన్నెండు వందలు ఇస్తున్నారు. ఒక రాష్ట్రంలో రెండు వేల రెండు వందలు ఇస్తున్నారు. నాలుగు వేల రూపాయలు పెన్షన్. అరవై నాలుగు లక్షల మందికి ఒకటో తారీఖే ఇంటికిచ్చి పెన్షన్లు ఇస్తున్నాం.
బడ్జెట్ గురించి
ఇవన్నీ ఒక్కొక్కటి చేసి ఒకటే ఒకటే మాకు ప్రజలు అచంచల విశ్వాసం నమ్మకంతో మాకు అధికారాన్ని ఇచ్చారు.
మంత్రి గారు
ప్రజల విశ్వాసాన్ని నమ్మకాన్ని ఎక్కడా పోగొట్టుకోం. తప్పనిసరిగా ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చిన తర్వాత మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్తాం. మా మీద విశ్వాసం నమ్మకం ఉంటే ఈ రాష్ట్రాన్ని బాగు చేస్తామని ఒక విశ్వాసం ఉంటే మళ్ళీ మాకు ఎలక్ట్ చేస్తారు.
మంత్రి గారు మంత్రి గారు మీరు ఒకసారి మీరు ప్రభుత్వంలో ఉన్నారు, దయచేసి ఆలోచన చేసుకోవాలి.
ఆ విధానంతో వెళ్తున్నాం తప్ప ఏదో రాజకీయం గురించో విమర్శల గురించో మేము ఎప్పుడు మాట్లాడు. దయ ఉంచి ఎప్పటికైనా సరే గతంలో చేసిన తప్పులు మీరు తెలుసుకొని బయట మీరంతా కూడా వ్యవహరిస్తే కొంతవరకైనా బాగుంటుందని చెప్పి వ్యక్తిగతంగా నేను సలహా ఇస్తున్నాను. ఇది ఎప్పుడు కూడా తాత్కాలిక భవనాలని ఎప్పుడు అనలేదు. ట్రాన్సిట్ సెక్రటేరియట్ కొత్తది కట్టిన తర్వాత దీన్ని కూడా మళ్ళీ ఉపయోగంలోకి తీసుకొస్తామని ముఖ్యమంత్రి గారు మేమందరం వందల సార్లు చెప్పినా సరే దాన్ని తప్పుదోవ పట్టించి తాత్కాలికం అని చెప్పి మీరు ఎంత చెప్పినా ఎవరు వినే పరిస్థితి ఉండదని ఈ సందర్భంగా సభ్యులందరికీ తెలియజేస్తూ మంచి సలహాలు ఇవ్వండి. ఇంకా ఆర్థికంగా ఏం చెయ్యాలో, ఏం విధంగా చేస్తే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పడుతుందో మీరు చెప్తే ఈరోజు అధ్యక్ష అధ్యక్ష ఎంత బాధ, రాష్ట్రం పదకొండు లక్షల కోట్లు అప్పు తెస్తే నికర ఆస్తుల కింద ఎంత ఖర్చు పెట్టారు?
మంత్రి గారు, మంత్రి గారు ప్రభుత్వంలో ఉన్నారు, మీరు మీరు ప్రభుత్వంలో ఉన్నారు, సహకరించండి దయచేసి. దయచేసి సభను ముందుకు సాగే రకంగా సహకరించండి.
కనీసం పన్నెండు వేలు కోట్లు కూడా ఖర్చు పెట్టలేదు.
కాదండి, కాదు, ప్రభుత్వాన్ని
ఎప్పుడు రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది, ఎప్పుడు సంపద పెరుగుతుంది, ఈ ఆలోచనలు చేయకుండా ఇష్టానుసారంగా మాట్లాడితే ఇది మంచి విధానం కాదు. మంచి సలహాలు ఇవ్వండి, మేము స్వీకరిస్తామని ఈ సందర్భంగా సభ్యులందరికీ తెలియజేస్తున్నాం.
ఎల్ఓపి గారు
అధ్యక్ష, అచ్చెన్నాయుడు గారు సుదీర్ఘమైన ఉపన్యాసం ఇచ్చారు. సుదీర్ఘమైన ఉపన్యాసం ఇచ్చారు. వాస్తవాలను వచ్చి మరుగుపరుస్తూ, వా వాస్తవాలను మరుగుపరుస్తూ నందిని బమ్మి బమ్మిని నంది చేయడానికి వచ్చి ఆయన ప్రయత్నం చేశారు. ఈ సెక్రటరియట్ గురించి మాట్లాడినప్పుడు పదివేల ఐదు వందలు అంటే రుషికొండ గురించి మాట్లాడారు, అది ప్రభుత్వ భవనం. ఇప్పుడు ఆయన చెప్పారు కదా, ఇరవై ఆరు ఇది స్క్వేర్ ఫుట్కి ఇరవై ఆరు ఇరవై ఆరు వేలు అని చెప్పారు కదా, ఇప్పుడే చెప్పారు కదా. ఎవరు వాడుతున్నారు? వాడుకోకపోవడం చేతగా, మీ చేతకాని ప్రభుత్వం చేతకాంతనం, ప్రభుత్వం చేతకాంతనం, ప్రభుత్వం వినండి, చెప్పింది వినండి, చెప్పింది వినండి. అధ్యక్ష, అధ్యక్ష, అధ్యక్ష,
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. ఎల్ఓపి గారిని సమాధానం చెప్పనివ్వండి.
అధ్యక్ష, అధ్యక్ష, ఇరవై ఆరు ఇరవై ఆరు వేలకు ఇరవై ఆరు వేలు స్క్వేర్ ఫుట్ కింద చెప్పారు కదా అధ్యక్ష. అందులో జరిగింది అధ్యక్ష, అందులో అవతకులు జరిగాయి కదా అధ్యక్ష. అది ఆయన ఉద్దేశ ప్రకారం అందులో దోపిడీ జరిగిందనే అనే ఉద్దేశమే కదా అధ్యక్ష, అది తప్పు జరిగిందనే అధ్యక్ష. నిన్నగాక మొన్న ఆడికి ఉన్న ఆ కాంట్రాక్ట్కి ఇవ్వాల్సిన ఎనభై కోట్ల రూపాయలు అనాపరిచిత చెల్లించడం ఎందుకు చెల్లించారు అధ్యక్ష? ఏ ఏ ఏ ఏ కిక్ బ్యాక్ చెల్లించారు అధ్యక్ష? ఏ తప్పు జరిగితే ఎందుకు ఇవ్వాలి అధ్యక్ష?
వినండి అధ్యక్ష,
తప్పు జరిగితే ఎందుకు ఇవ్వాలి?
అయిపోయి కంప్లీట్ కానివ్వండి, కంప్లీట్ కానివ్వండి, కంప్లీట్ కానివ్వండి.
అధ్యక్ష ఒకసారి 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 చెప్పాలి ఒకసారి అధ్యక్ష, ఒకసారి ఒకసారి అధ్యక్ష మీరు మీ అధ్యక్ష మీకు అధ్యక్ష పాసింగ్ గా రిమార్కులు చేస్తే దానికి వెంటనే మీకు కౌంటర్ ఇవ్వాలి అధ్యక్ష.
ఎల్ఓపి గారి ఎల్ఓపి గారిని కంప్లీట్ కానివ్వండి, ఆయన సమాధానం కంప్లీట్ కానివ్వండి.
మంత్రి అదే ఎల్ఓపి గారు.